పరీక్షించడంలో భాగంగా వీరిద్దరిని ఇందులో పంపించారు. ఎనిమిది రోజుల్లో తిరిగి రావాల్సిన వారు ఇప్పుడు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయారు. సునీత విలియమ్స్, విల్మోర్ ప్రయాణించిన వ్యోమనౌక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కు చేరుకోవటానికి ముందే అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులొచ్చాయి. హీలియం లీకేజ్ కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. అయినా సరే ఆ ఇద్దరు అంతరిక్ష కేంద్రానికి సురక్షితంగానే చేరుకున్నారు. అయితే తిరిగి రావటం ఇన్నాళ్లు ఇబ్బందిగా మారింది. అదే స్టార్ లైనర్ లో భూమిపైకి రిటర్న్ అవ్వటం అంటే రిస్క్ తో కూడుకున్న వ్యవహారం. దీంతో వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సునీత విలియమ్స్ తొమ్మిది నెలలకు పైగా ఐఎస్ఎస్ లోనే ఉంటున్నారు. ఇలా అంతరిక్షంలో ఏకబికిన అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా సునీత రికార్డు నెలకొల్పారు. అయితే సునీతకు ఇది మొదటి రికార్డ్ కాదు. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో తన మొదటి స్పేస్ వాక్ సమయంలో ఆమె అంతరిక్షంలో ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు గడిపి ఇప్పటి వరకు అంతరిక్షంలో ఎక్కువసేపు స్పేస్ వాక్.